Welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు చిలక జ్యోతిష్య పండితులు శ్రీశైలం గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం
గురుగారు, ఈ 2025 ఆగస్టు 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు తులరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు?
ద్వాదశ రాశులు తులారాశి వారి జ్యోతిష్యం మనం జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆగస్టు నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు. నా జానకిరామ్, తులారాశి వారి జాతకం ప్రయత్న యోగం బలం తలించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది నమ్మిన పనిది చదువు విద్య ఉద్యోగంది వ్యాపారంది తలించిన కార్యంది చూడు జానకిరామ్. జాతక బలం యోగ బలం తలించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది. తులారాశి జాతక బలం విద్య బలం యోగ బలము వ్యాపార బలంది ఎలా ఉంది, వాస్తు బలంది ఎలా ఉంది, చేసే పనిది ఎట్లా ఉంది, కార్యబలంది ఎట్లా ఉంది చూడు జానకిరామ్తి. తులారాశి వారి జాతకంలో శ్రీకృష్ణుడు వచ్చిండు వారి పేరు మీద, ఆంజనేయ స్వామి వచ్చిండు వారి జాతక బలానికి.
ఓకే
కానీ తులారాశి వారి జాతకానికి మాత్రం ఈ ఆగస్టు నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు చాలా వరకు అద్భుతమైన యోగ బలం ఉందండి వారి పేరు మీద. లక్ష్మీ కార్య యోగ బలం ఉంది వారి జాతక బలానికి. అనుకున్నది సాధించే అవకాశం ఉంది. తులారాశి వారికి పట్టుదల ఎక్కువ ఉంటుందండి. అలాగే తొందరపాటు కూడా ఎక్కువ ఉంటుంది. దానివలన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తొందరపాటు వలన, పట్టుదల వలన మాత్రం అనుకున్న కార్యాలు సాధించే అవకాశం ఉంది వారి జాతక బలంలో. గృహ విషయంలో కావచ్చు, ధన విషయంలో కావచ్చు, చేసే వృత్తి విషయంలో కావచ్చు, వారికి కలిసి వస్తుంది వారి జాతక బలంలో. కానీ వారి రాష్ట్రాధిపతి శుక్రుడు కాబట్టి వారి పేరు మీద స్త్రీ సహకారం ఎక్కువ ఉంటుంది వారి జాతక బలానికి. మనం మంచి కావాలన్నా స్త్రీల నుంచే ఉంటుంది, చెడు కావాలన్నా స్త్రీల నుంచే ఉంటుంది వారి జాతక బలానికి.
ఓకే.
అలాగే వారి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం నవగ్రహాలు మాత్రం 7 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 2 గ్రహాలు అనుకూలంగా లేవు. రాహుగ్రహం గురుగ్రహం అనుకూలం లేదండి. మీరు 4 గ్రహాలు మాత్రం చాలా వరకు మాత్రం శాసించే గ్రహాలు అయితే మాత్రం రాహు, కేతు, శని, గురు. ఈ 4 గ్రహాల్లో మాత్రం వీరి జాతక బలానికి ఒకటి వీరి జాతకాన్ని గురుగ్రహం, రెండవది రాహుగ్రహం బాగాలేనందువలన వీరికి ఎంత చేసినా మాత్రం ఇబ్బందులు వస్తాయండి. వచ్చినా కానీ మాత్రం వీరు అనుకున్న సాధించేదాకా వదిలిపెట్టరు. పెద్దల పేరు నిలబెట్టే అవకాశం ఉంది. వృత్తి వ్యాపార విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే ధనాదాయ విషయంలో మాత్రం విపరీతమైన ఖర్చు ఉంటుంది. కానీ ఖర్చు అయినా సరే అనుకున్న కార్యం సాధించేదాకా వదిలిపెట్టరు.
ఓకే.
ఈ రాశి వారి జాతకానికి చిత్రా నక్షత్ర వారి జాతకానికి చూడాలంటే మాత్రం స్త్రీలకు అధికమైన ఫలితం ఉన్నదండి. అలాగే వీరి జాతక బలానికి మాత్రం విశాఖ నక్షత్రం వారికి మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంది. 1వ పాదం విశాఖ నక్షత్రం వారికి.
అలాగే ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం స్వాతి నక్షత్రం వారికి మాత్రం అద్భుతమైన ఫలితం ఉందండి వీరి జాతక బలానికి.
ఓకే.
అని వీరు ఎవరిని పూజ చేసినా చేయకపోయినా ఆంజనేయ స్వామిని పూజ చేయటం, అలాగే శ్రీకృష్ణుని ఆరాధించడం, అలాగే మాత్రం అమ్మవార్లని ఆరాధించటం, దుర్గామాత కావచ్చు లేదా వారి కులదేవత కావచ్చు, వీరి జాతక బలాన్ని లలిత సహస్రనామాలు చదవటం కానీ, కంచి కామాక్షి మధుర మీనాక్షి అమ్మవార్లను పూజ చేయటం కానీ, కులదేవతల్ని ఆరాధన చేయటం కానీ, మంగళవారం శుక్రవారం మీరు చాలా వరకు పాటింపు చేయటం చాలా వరకు మంచిది రాశివారి జాతకంలో. ముఖ్యంగా విద్యార్థులకు అద్భుతమైన యోగ బలం ఉందండి వీరి పేరు మీద. రవి మహారదశ బాగుంది, శుక్ర మహారదశ మంచిగా ఉంది కాబట్టి కలిసి వస్తుంది వీరి జాతక బలానికి. వ్యాపారస్తులకు తిరుగు ఉండదు, చంద్రస్థాన బలం మంచిగా ఉంది వీరి పేరు మీద. కానీ వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం మిత్రులు సన్మిత్రుల ప్రాప్తి వస్తూ ఉన్నది వీరి జాతక బలానికి. అంటే మిత్రులు సాయం చేస్తారు వీరి జాతక బలానికి. కానీ శత్రుత్వం ఎవరితో ఉండదండి వీరి జాతక బలానికి. ఎక్కువ ఎక్కువ రోజులు శత్రుత్వం పెట్టుకునే యోగ బలం కాదు వీరికి. కానీ మనస్పర్ధాలు తొందరగా ఉంటాయి, ఇతరులను తొందరగా అపార్థం చేసుకోవడం ఉంటుంది, వీరినన్నా ఇతరులు తొందరగా అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. దీనివలన ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే వీరి జాతక బలానికి ఎంత ఓపిక ఉంటే అంత మంచిది. వీరి జాతకానికి చూడాలంటే మాత్రం శుభకార్య విషయాల్లో మాత్రం కలిసి వస్తుంది రాశి వారికి. కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉన్నా తొలగిపోతుంది. వీరు ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఏ దేవాలయం కాడపోయినా ఆంజనేయ స్వామి ఖచ్చితంగా ఉంటాడు కాబట్టి, లోక కళ్యాణ కారకుడు ఆంజనేయ స్వామి కాబట్టి ఆంజనేయ స్వామిని ఆరాధించడం, అలాగే శ్రీకృష్ణుడిని ఆరాధించడం, అమ్మవారిని దర్శనం చేయటం చాలా మంచిది. ఇది విని ఆచరించే ఈ తులారాశి వారికి ఈ మాసం చాలా సర్వ సౌఖ్యాలు కలిగే అవకాశం ఉందండి. 15 రోజులు 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు. శుభం భూయత్.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.